మీ పేరేనా?
లింగన్న, మిట్టసమాపురం.
ఏ ఊరు మీది? ఇప్పుడు ఈ పంట పొలాల్లో ఏం చేస్తున్నారు మీరు?
గుంటగా వాస్తున్నాం.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇవి?
రెండు ఎకరాలు సొంతమే.
సొంత పొలమా మీది? మీరు పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు?
పొద్దున పదికి వచ్చినాం.
ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు పాసినారు గుంటిక?
గుంటకే ఇప్పటికి నాలుగు ఎకరాలు వాసింటాం.
ఇప్పటికి నాలుగు ఎకరాలు అయిపోయింది. ఇంకా ఎన్ని ఎకరాలు ఉన్నాయి గుంటక పాయడం పాసేది?
ఇంక ఇంకా పోసేదంటే నాలుగు ఎకరాలు పోస్తున్నాం ఇప్పటికైతే ప్రస్తుతానికి. రోజుకి నాలుగు ఎకరాలు.
రోజుకి నాలుగు ఎకరాలు పాస్తావు. ఎన్ని గంటలకు అయిపోతుంది నాలుగు ఎకరాలు?
పొద్దున ఆరు గంటలకి బయలుదేరితే మధ్యాహ్నం పదకొండు లోపల అయిపోతుంది. పదకొండు పన్నెండు లోపల అయిపోతుంది.
అప్పుల్లో ఎన్ని ఎకరాలు పాస్తారు?
ఇంకా రోజుకి వచ్చేసి నాలుగు ఎకరాలే.
నాలుగు ఎకరాలు లాస్ట్.
ఇవి చిన్నవి కదా ఎద్దులు, పెద్దవైతే ఎక్కువ పోస్తారు. ఇవి చిన్నవి అయిన దానికి మమ్మల్ని నాలుగు ఎకరాల కాడికి అవకాశం ఉంది, ఐదు ఎకరాలు కానీ పోస్తాయి. ఎందుకంటే ఎద్దులకి బిర్రి ఎందుకు చేయాలని నాలుగు ఎకరాలు పోస్తున్నాం. చిన్నవి కదా కోడలు.
ఎక్కడ తెచ్చి ఎద్దులు ఇవి?
ఇవి కనకవీడులో
ఇక్కడ గ్రామంలోనే తెచ్చుకున్నారా?
గ్రామంలోనే తెచ్చుకున్నాం.
ఎంత పడింది ఎద్దులు ఇవి?
ఇవి వచ్చేసి ముప్పై వేలు పడింది.
ముప్పై వేలు. అంటే ఏమన్నా పండ్లు వేసినావా ఇవి?
ఇది ఒకటి నాలుగు బంట్ల మీద ఉంది. ఇది అది ఒక ఒక బంట మీద ఉంది, ఒక పన్ను వేసింది.
ఒక పన్ను వేసింది అది.
ఇది నాలుగు ఉంది.
ఒక అయినా కూడా ఇవి నాలుగు ఎకరాలు పాస్తాయి డైలీ.
డైలీ నాలుగు ఎకరాలు పోస్తాయి.
మీ సొంత చేను ఎంత ఉంది మొత్తం?
సొంతం చేను ఎంత ఉంది, తక్కువ ఎకరం ఉంది.
మీరు వేరే వాళ్ళకి బాడీ కూడా పోతారా?
వేరే వాళ్ళకి బాడెగ్గనే పోతాం.
ఎంత ఇస్తారు బాడీ మీకు వేరే వాళ్ళకి గుంట
వేరే అయితే ఎంత ఆరు వందలు, అంతకన్నా ఏమి ఎక్కువ వేరు. ఆరు వందలు నడుస్తుంటుంది ఎకరా.
ఎకరా? మొత్తం నాలుగు ఎకరాలు పాసుకొని వస్తారు.
రోజు పొద్దున ఆరు గంటలకు పోతాం, పదకొండు పన్నెండు లోపల అయిపోతుంది ఇంక
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు.
ఇప్పుడు ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారు మీరు?
ఈ సంవత్సరం మిరపలు పెట్టినాము, ఇంకా పత్తులు వేసినాము, ఇంకంతే. ఇంకా వర్షం అయితే లేదు, పంటలు కానీ మామూలుగా ఉన్నాయి, పెద్దగా ఏం లేదు. ఇది సిచ్యువేషన్ ఉంది.
పెట్టుబడులు ఎలా పెడుతున్నారు మీరు చేనులకు?
పెట్టుబడులు ఎకరాకి ఒకటి రెండు వేస్తున్నాం. ఎకరాకి వచ్చేసి రెండు వేస్తున్నాం, ఒకటి ఇరుగా ఒకటి గట్టి మందు.
అంటే ఇవి మీకు ఎకరికి ఎంత పెట్టుబడి పెడతారు?
ఎకరకి పెడతారు, పెట్టేవాళ్ళు బాగానే పెడతారు, మేము చూసుకొని పెడతాము.
మీకు ఎంత రా
మిరపలకైతే ఎక్కువ పెడతాం, పత్తులకైతే రెండు మాటలు చల్లుతాం లైట్గా, ఇంకా సల్లం ఎక్కువ పత్తికైతే. ఇంకా మిరపలకైతే బాగానే పెట్టుబడి వస్తుంది.
ఎంత రావచ్చు పెట్టుబడి?
ఎకరాకి లక్ష దాటుతుంది.
ఎకరికి లక్ష రూపాయలు.
మొత్తం స్పేర్లకు మందులకు పంట అయిపోయే వరకు
పంట అయిపోయిన వరకు లక్ష దాటుతుంది, కానీ లక్షకైతే తక్కువేం కాదు.
ఎక్కడ తెచ్చినారు విత్తనాలు ఇవి?
ఇవి ఎమ్నూరులో తెచ్చినాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు అవి?
ఇవి సింజెంటా ఏడు వాడినాం. ఇది
పోయిన సంవత్సరం వేరే రకం వేసినారా?
పోయిన సంవత్సరం వేసినాం కానీ కొద్దిగా దెబ్బతిని పోయినాయి, నష్టపోయినాం.
నష్టపోయినారు.
నిరుడు ఏం ప పెట్టుబడికి రాలే, అంత నష్టమై లక్ష రూపాయలు లాస్ అయినాం
దానికి దానికి కూడా అయ్యలేదా పెట్టుబడి? లక్ష రూపాయలు లాస్. ఈ సంవత్సరం ఎలా ఉంది పంటలు మళ్ళా?
నారకే. ఈ సంవత్సరంగా ఈ మాదిరిగా ఉంది.
పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం పర్లేదా?
ఈ సంవత్సరం పనిలే పర్లేదు, కానీ ఏమంటే వర్షం లేదు కదా, ఇంకా మా కట్టెలే
వర్షాలు లేనందువల్ల ఈ సంవత్సరం వర్షాలు లేనందువల్ల ఈ సంవత్సరం కూడా అంతంతే ఉన్నాయి.
ఇంకా అంతంతే ఉండదు. ఇంకా మేము ఏమంటే నీళ్ళ కింద కదా, నీళ్ళు ఒక వాటర్ ఉంది దీనికి, చేనుకి కడుతున్నాం అంతే.
దీనికి ఏమంటే బోర్లు ఉన్నాయా వీటికి నీళ్ళు?
దీనికి ఏం బోర్ లేదు, స్కీమ్ ఉంది.
స్కీమ్ స్కీమ్ ద్వారా వస్తాయా నీళ్ళు మీకు? మొత్తం ఎన్ని కోతలకు వస్తారు ఇది?
మిరప మిరప ఇది సింజెంటా ఏడు వేసినాం, ఎన్ని కోతలు దిగచ్చు? మహా అంటే రెండు మూడు కోతలు దిగచ్చు.
ఏమన్నా ధర చెప్పినారా వీటికి? ఇంత ధర
ధర ఏం లేదు, ఇంకా మామూలు ధర, ఇంకా మద్దతు ధర గవర్నమెంట్ రేటు,
గవర్నమెంట్ రేటు దాన్ని బట్టి అమ్ముతారా మీరు?
దాన్ని బట్టి అమ్ముతాం. మార్కెట్లో ఏం రేటు నడిస్తే ఆ రేటు అమ్ముతాం. ఈ ఏడు కొద్దిగా పర్వాలేదు, కానీ వర్షాలు లేవు కదా, వర్షం తక్కువ, పెద్దగా ఏం లేదు.
ఇక్కడ నాలుగు పక్కల అయితే మిట్ట సంపురం గ్రామంలో ఇక్కడ రైతు దగ్గర అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన ఇక్కడ చేనులో అయితే గుంటగా పాయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, గుంటకైతే ఈ విధంగా అయితే పాస్తున్నాడు. వాళ్ళు పొద్దున్న ఆరు గంటలకు వచ్చి ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే వెళ్ళిపోతారంట. ఈ విధంగా ఈ విధంగా అయితే వాళ్ళు గుంటకైతే పాయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, వాళ్ళు గుంటకైతే ఇక్కడ చేనులో చాలా మంచిగా నీట్గా అయితే చేయడం అయితే జరిగింది.
రెండు నెలలు అయిందట పంట వేసి కూడా. ఇక్కడైతే పంట వీళ్ళకు ఈ విధంగా అయితే పూత పోవడం అయితే వచ్చింది రెండు నెలలకి. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడైతే వాళ్ళు ఈ చూస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే ఆయన గుంటకనైతే ఎద్దులు అయితే విడిచిపెట్టినాడు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే గుంటకి అదే వస్తుంది ఫ్రెండ్స్ ఎద్దులు అయితే. ఆయన ఎలాంటి తాడు పట్టుకోకుండా ఎలాంటి ఎలాంటి పట్టుకో ఆయన ఆయన తాడు పట్టుకోకుండా అలా ఎలాంటి వాటిని తన కంట్రోల్లో లేకుండా అవే ఎద్దులు అయితే గుంటకైతే పాయడం అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ సూపర్గా పాస్తున్నాయి ఫ్రెండ్స్ అవైతే. ఆయన ఈ మనుషులు లేకుండా కూడా అయితే గుంటకైతే పాస్తావి ఇవి. చూస్తున్నారు కదా, ఆయన ఎలాంటి జతకలు లేకుండా ఆయన ఎలాంటి శబ్దం చేయకుండా అయితే అవే గుంటకైతే పాస్తున్నవి.